నేను గల్గత్తును చేత్తో ఆడుతున్నానండి, కొమ్ముతో ఆడడం లేదు. ఎందుకంటే ఇది చాలా లోతులో ఉంటుంది. ఇది కనీసం 40 అడుగుల దాకా లోతుంది. ఇది చేత్తో అయితే కుట్టుని చేప కదిలిచ్చేది తెలిసిపోతుంది. ఒక పెద్ద చేపనైతే పట్టడం జరిగిందండి. ఇది బాగా తగిలింది, చాలా పెద్దది, భారీ సైజుగానే ఉంది. దీన్ని పైకెత్తాలంటే చాలా కష్టపడాల్సి వచ్చింది. మాతో వచ్చిన మా టీం మొత్తం కలిపి ఈ చేపను చాలా కష్టపడి పైకెత్తాము. ఇది భారీ సైజులో అయితే పడింది. కనీసం నాకు ఈ చేపను పైకెత్తడానికి ఒక గంట సేపు పడిందండి. మొత్తం ఎడిటింగ్ చేసి మీకు బోర్ లేకుండా వీడియో తీయడం జరిగింది.
తేలిక తేలిగాలి తేలిగాలి
ఇది కనీసం 40 అడుగులు లోతుందండి. ఇది నీళ్ళల్లో చూస్తే మాత్రం చిన్నది కనిపిస్తుంది, పైకి వచ్చిన తర్వాత చూడండి ఎంత పెద్దదిగా ఉంటుందో ఈ చేప.
తెలుగులో అందరు
కాస్త టెన్షన్గానే ఉన్నింది పైకి లేపడానికి, ఎక్కడ ఊడిపోద్దో అని. దాని గ్యాలం అయితే లైట్గానే తగిలింది, ఎక్కువగా బాగా లోతుగా అయితే దిగలేదు దానికి.
ఇంకా బాలు उठा उठाओ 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 उठा लो उठा लो उठा लो हल्का उठा लो
చాలా జాగ్రత్తగా తీయాల్సి వచ్చింది.
उठाने मालूम हाँ उठाओ हाँ उठाओ उठाओ, हो गया।
మా టీం మొత్తం నాకు బాగా సహకరించినందుకు ఈ చేపనైతే పైకి లేపడం జరిగింది.
10 किलो
చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
अम्मा 10 किलो है नहीं। हाँ 10 किलो नहीं लो निकालो
కనీసం 12 కిలోల దాకా ఉందండి ఈ బొచ్చ చేప.
गलत कालो रिकॉर्ड
ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఇక్కడ చాలా పెద్ద చేపలే పట్టాము మేము. ఈ ఏరియాలో అయితే కనీసం 30 కిలోల దాకా బొచ్చ చేప ఉంది దీంట్లో. అయితే ఇది ఎత్తేటప్పుడే దీని గ్యాలం అయితే ఊడిపోయిందండి.
गलत हो गया।
బొచ్చ చేప అయితే చాలా వెడల్పుగా ఉంటుంది.
मच्छी पकड़ मंदी कितना है।
చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
Okay done.
Okay, done.
చిన్న ఒక మేక పిల్ల ఉన్నట్టుగా ఉంది ఇది. కనీసం 12 కిలోలు ఉన్నింది ఇది తూకం వేస్తే. ఈరోజు వేటకు వచ్చినందుకు చాలా సంతోషం కలిగింది, ఇంత పెద్ద చేప పడినందుకు. మీరంతా సంతోషిస్తారనుకుంటున్నాను.